పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ హిందూ వ్యతిరేకత మరోసారి బట్టబయలైంది. ఒకవైపు అయోధ్యలో కోట్లాది హిందువుల కల అయిన శ్రీరామ మందిరం సగర్వంగా నిలబడితే, మరోవైపు అదే స్థలంలో కూలిపోయిన బాబ్రీ కట్టడం కోసం మమత ఇప్పుడు ర్యాలీకి పిలుపునిచ్చారు. సుప్రీంకోర్టు తీర్పును, కోట్లాది హిందువుల మనోభావాలను అవమానిస్తున్న ఆమె చర్యల వెనుక ఉన్న అసలైన ఉద్దేశం తెలిస్తే మీ రక్తం మరిగిపోతుంది. సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు తర్వాత అయోధ్యలోని రాముడి గుడి ఉందని ఆధారాలతో సహా నిరూపించడమైనది. కానీ వీటన్నిటినీ కాలరాస్తూ మమతా బెనర్జీ ప్రభుత్వం బాబ్రీ మసీదు కూల్చివేత వార్షికోత్సవం రోజున భారీ ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఒక్కసారి మీరే ఆలోచించండి, ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది హిందువులను అవమానించడం కాదా? ఈ ర్యాలీ వెనుక ఉన్న అసలైన ఉద్దేశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఆమెకు తన కోరు ఓటు బ్యాంకు ఎవరో బాగా తెలుసు. ఆమె ఎవరి కోసం పనిచేస్తుందో కూడా దీని ద్వారా మరోసారి నిరూపించుకుంది. ఈ ర్యాలీ ఖచ్చితంగా దేశంలోని ముస్లింలలో మరింత రాడికలిజం పెంచడానికి, ముఖ్యంగా బెంగాల్లో హిందువులపై, ఆలయాలపై దాడులు చేయడానికి ఆజ్యం పోస్తుంది. ఇది ఇక బీజేపీకో మరో పార్టీకో సంబంధించిన విషయం కాదు. ఇది నేరుగా బెంగాలీ ప్రజలకు మరియు మమత యొక్క ఇస్లామిక్ పాలనకు మధ్య జరుగుతున్న పోరాటం. ఈ ర్యాలీ గనక విజయవంతమైతే రేపు బెంగాలీ మహిళలు బుర్కా వేసుకోవాల్సి వస్తుందేమో, పురుషులు సుంతీ చేసుకోవాల్సి వస్తుందేమో అని భయపడాల్సిన రోజులు ఎంతో దగ్గరలో లేవు. ఇంత జరుగుతున్నా హిందూ సమాజం, ముఖ్యంగా బెంగాలీ హిందువులు మేల్కోకపోతే భవిష్యత్తులో టీఎంసీ గూండాల చేతిలో దెబ్బలు తినడానికి, దీదీ యొక్క ఇస్లామిక్ షరియా పాలనలో నలిగిపోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారని అనుకోవాలి. ఈ సిగ్గుమాలిన చర్యపై మీరేమంటారు? మమతా బెనర్జీ చర్యను మీరు సమర్థిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ లో చెప్పండి. వేకప్ ఇండియా, ఇకనైనా మేల్కోండి. కులం, వర్గం, ప్రాంతం అనే గీతలు చెరిపేసి హిందువులుగా మనమంతా ఏకం కావాలి. ఇలాంటి అన్యాయాల్ని ప్రశ్నించాలి. ప్రతి హిందువు మేల్కోవడానికి ఈ వీడియో షేర్ చేయండి. జై హింద్.